వాసుదేవాయ నమః. తెలుగు సాహితీ సమాఖ్య ఆరు వందల అరవై ఒకటవ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ,
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియ.
ఏటా ఎన్నుకుంటారు. దానిలో భాగంగా విద్యావేత్త, లెక్సికోగ్రాఫర్, మరి Tadepalligudemకే సరస్వతి పుత్రుడు, చదువుల తల్లి ముద్దు బిడ్డ, కీర్తిశేషులు జంగా గోపాల గారి తనయుడు, పెద్ద కుమారుడు రామరాయ్ గారు, సిడిఎస్ హై స్కూల్ రామరాయ్ గారు అధ్యక్షులు కావడం గర్వకారణం. ఈ కరతాళ ధ్వనుల మధ్య ఆయనకు అభినందనలు తెలియజేయండి.
మరి ఈ సందర్భంగా తెలుగు సాహితీ సమాఖ్య అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారి అయినటువంటి ఎన్నుకో ఎన్నుకోబడిన మరి విద్యావేత్త జంగా శ్రీనివాస్ రామరాయ్ గారు, అలాగే మరొక పండితులు డాక్టర్ పసుపులేటి రామచంద్రరావు గారు ప్రధాన కార్యదర్శి, అలాగే ప్రముఖ తెలుగు సాహితీ సమాఖ్యకి మరి ఎన్వి రమణరావు గారు, వారికి ఎంతో మరి అద్భుతమైన పరిచయాన్ని ఈ సాహితీ సమాఖ్య యొక్క ఆర్థిక పరిపుష్టి మరింత పరిమళంగా ఆర్థికంగా ఉన్నతంగా ఎదిగేదానికి దోహదపడాలని చెప్పేసి వారిని కూడా కోరుకుంటూ చిన్న ప్రతిజ్ఞ చేయాలి. దయచేసి శ్రీనివాస్ రామరాయ్ మీరు, అలాగే పసుపులేటి వెంకట రామచంద్రరావు గారు, ఎన్వి రమణరావు గారు ముగ్గురు కూడా ఒకేసారి కుడి చేతిని దయచేయండి. మీ పేర్లు చెప్పాలి.
వెంకటరమణారావు నేను,
జంగా శ్రీనివాస్ రామరాయ్ అని నేను
పసుపులేటి రామచంద్రరావు అని నేను
సంస్థ
సంస్థ కార్య కార్యక్రమాలను చక్కగా నిర్వహిస్తామని, సంస్థ నియమావళిని బద్ధుడినై వ్యవహరిస్తామని, తెలుగు భాష ఉన్నతికి అవిరళ కృషి చేసి ప్రతి నెలా కూడా గతంలో జరిగిన విధముగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని, కవులకు, సాహితీవేత్తలకు, పండితులకు ఉన్నతమైనటువంటి స్థితిని కలిగించే దిశగా ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా చిత్తశుద్ధితో ఈ ప్రమాణం చేస్తున్నాం.
కార్యక్రమాలను చక్కగా నిర్వహిస్తామని, సంస్థ నియమావళికి బద్ధులనై వ్యవహరిస్తామని, తెలుగు భాష ఉన్నతికి అవిరళ కృషి చేసి ప్రతి నెలా కూడా గతంలో జరిగే విధంగా అన్ని కార్యక్రమాలు మరి నిర్వహిస్తామని, కవులకు, సాహితీవేత్తలకు, మరి పండితులకు ఉన్నతమైనటువంటి స్థితిని కలిగించే దిశగా ప్రయత్నిస్తామని ఈ శుభ సందర్భంగా మనపూర్తిగా చిత్తశుద్ధితో ఈ ప్రమాణం చేస్తున్నాం. ప్రింట్స్ అంటే మీ అడుగుజాడలు రేపటి తరానికి ఒక ముద్ర వేయాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ సర్వే జన సుఖినో భవంతు.
మాస్టర్ ఆ సార్ మూడు సరే సరే.
అలాగే మన సంస్థలో అధ్యక్షులు, సెక్రటరీ, కోశాధికారి వారితో పాటుగా గరికపాటి బామేశ్వరం గారు, ఉపాధ్యక్షులు గోదావరి ప్రభాకర్ శాస్త్రి గారు. సార్ పైకి రండి.
కూడా కొద్ది ఇబ్బందిగా ఉంది, అందుకే ఎక్కువ మాట్లాడు. కానీ వేదిక మీద ఉన్న పాత కమిటీ అధ్యక్షులు, మన మాజీ అయినప్పుడు ప్రస్తుతం ఇప్పుడే మాజీ అయ్యారు బ్రహ్మాజీ గారికి, అలాగే మన కొత్త అధ్యక్షులు రామరాయ్కి, ఆయన ఎక్స్ మున్సిపల్ కౌన్సిలర్ కూడా రామరాయ్, విద్యావంతుడే కాదు. అలాగే మరి గోదావరి గలగల ముఖ్య అతిథి మన ద్వివేది గారికి, అలాగే మన మా సోదరుడు మాణిక్యాలరావు గారు, రామచంద్రరావు గారు, వేదిక ముందున్న మాజీ అధ్యక్షులు, పెద్దలు, పూర్వ విద్యావేత్తలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఈ Tadepalligudem లో తెలుగు సాహితీ సమైక్య ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో స్థాపించి ఇప్పుడు యాభై ఐదో సంవత్సరం ఇది. ఇది జిల్లాలోనే ఒక ప్రాముఖ్యత ఉన్న తెలుగు సాహితీ సమైక్య ఇది. దీనికి ఏంటంటే నా కోరిక ఏంటంటే ఒకటే, దీన్ని ఎంతో అభివృద్ధిలో తీసుకొచ్చి ప్రతి నెల ఒక కార్యక్రమం చేయటానికి దీనికి మూలనిధి ఏర్పాటు చేసి దానిలో వడ్డీతో ఈ కార్యక్రమం చేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆరు వందల ముప్పై ఎనిమిది ఆరు వందల ముప్పై ఎనిమిదో కార్యక్రమం ఈరోజు ఎంతో ఘనంగా చేసుకోవడం జరుగుతుంది.